YM6 News కి స్వాగతం.
హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగాలలో కేటీఆర్ ఎంతో అభివృద్ధి చేశారని old Bowenpally division corporator Muddam Narasimha Yadav అన్నారు. BRS party working president MLA KTR జన్మదిన వేడుకలను ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా 1000 మంది మహిళలకు చీరలు పంపిణీ మరియు డివిజన్లోని డ్రైవర్స్ కుటుంబానికి భద్రత కోసం డ్రైవర్ అసోసియేషన్ సభ్యులకు 200 మందికి హెల్త్ ఇన్సూరెన్స్ 15 లక్షల కవరేజ్ కార్డులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ భాయ్, జనరల్ సెక్రటరీ మేకల హరినాథ్, సీనియర్ నాయకులు కర్రి జంగయ్య, మన్నే ఉదయ్ యాదవ్, గడ్డం నరసింహరావు, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, ఖాదీర్ బాయ్, మక్కాల సత్యనారాయణ, డివిజన్ మహిళా అధ్యక్షురాలు లలిత, పిట్ల రాజు, ఇలియాజ్ బాయ్, కోమటి బాలరాజు, నాగేష్, శ్రీనివాస్ రెడ్డి, మైపాల్ రెడ్డి, కుమ్మరి బాలరాజు, రాజు గౌడ్, కుమ్మరి దేవేందర్, వెంకటేష్, గణేష్, సాదిక్ బాయ్, మార్కెట్ రాజయ్య, దుబాయ్ మల్లేష్, సంపత్, జేకే బాయ్, అరుణ్, ఖాదర్, ఇస్మాయిల్, ఉదయ్ రాణి, సరోజ, సంతోషి, అనురాధ, పద్మక్క, సునంద, శాలిని, దుర్గా దేవి, పద్మ, ఉమాక, రాజ్కుమారి, కొండమ్మ, కమల, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
33 జిల్లాలల్ల ముసి ముసి నవ్వులోడు, ఉడుకు రక్తమున్నోడు మా రామన్న. పెద్ద పెద్ద దేశాలల్ల పెద్ద చదువు చదివినోడు, మట్టి వాసన మరవనోడు మా రామన్న. అరే పల్లెల్లైనా పట్నంలైనా అన్నా అంటే నేనున్నానంటాడే. నువ్వు గలగల గల ఏరువే అన్నా రామన్న, మా పచ్చాని పైరువే అన్నా రామన్న.
KTR గారి 48వ జన్మదినం సందర్భంగా మా డివిజన్ నుంచి మా అక్క చెల్లెళ్ళు, మా టీఆర్ఎస్ కార్యకర్తలు, అనుబంధ సంస్థ మిగతా కార్ యూనియన్స్ కానీ మిగతా సంఘాలు కూడా అన్నీ వచ్చి పెద్ద ఎత్తున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన 200 ఏళ్ళు ఆరోగ్యంతో ఉండాలి, అలాగే రాబోయే కాలానికి ఉన్నత స్థాయిలో పదవిలో ఉండాలని చెప్పి మా బోయినపల్లి నుంచి అందరం కూడా బోయినపల్లి ప్రజలు కానీ కార్పొరేటర్ నేను కానీ కోరుకుంటున్నాము. నిండు నూరేళ్ళు కేటీఆర్ ఉండాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ. పై చీరల పంపిణీ, హెల్త్ కార్డులు అన్నీ కూడా పంపడం జరిగింది. KTR Birthday సందర్భంగా మా అక్క చెల్లెళ్ళకు చీరల పంపిణీ, అన్నదమ్ములకు కొన్ని డ్రైవర్ యూనియన్లకు కొంతమందికి అందరూ కూడా హెల్త్ కార్డులు ఇవ్వడం జరిగింది.
అమావాస్య పురస్కరించుకుని కంటోన్మెంట్ న్యూ బోయినపల్లిలోని బాపూజీ నగర్లో శ్రీదేవి నల్లపోచమ్మ చిన్నతోకటలోని శ్రీ కట్టమైసమ్మ అగర్వాల్ సమాజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రకాష్ భాటియా ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు వీరికి తీర్థ ప్రసాదాలు అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం జంపన ప్రతాప్ మాట్లాడుతూ అమావాస్య రోజు అన్నదానం చాలా పవిత్రమైందని, ఆలయాల అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ ఆలయాల నిర్వాహకులు అజిత్ దుర్గయ్య, నరసింహ, ప్రేమ్, ముదిరాజ్, రామారావు, శ్రీకాంత్, నరేందర్, జాజుల క్రాంతి, విఠలరావు, జాజుల సాయి, ప్రభు గుప్తా, అరుణ్ యాదవ్, సుమిత్ బన్సల్, సునీల్ అగర్వాల్, మోహిత్, సంతోష్ దేవి, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం మేము చెప్పాలి కూడా. మళ్ళా ఈరోజు బోయిన్పల్లి తోకట్ట ఆంజనేయ స్వామి టెంపుల్లో అగర్వాల్ సమాజ సంస్థ వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. మరి ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నేత కృష్ణ గౌడన్న, మురళీకృష్ణ, అరుణ్ యాదవ్ అన్న, ఉద్యమకారుడు అరుణ్ యాదవ్ అన్న, మురళీకృష్ణ, మిగతా సభ్యులంతా కూడా జ్ఞానప్రకాశ్.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని 4వ వార్డులో కంటోన్మెంట్ బోర్డు నిధులు 22 లక్షల రూపాయలతో CC రోడ్డు నిర్మాణ పనులను cantonment board nominated member Banuka Narmada Mallikarjun ప్రారంభించారు. స్థానిక కాలనీ ప్రజలు బానుక నర్మదా మల్లికార్జున్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ సహకారంతో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. కంటోన్మెంట్లో నెలకొన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కాలనీ మరియు బస్తీ వాసులు మాట్లాడుతూ కురుస్తున్న వర్షాలను సైతం లెక్క చేయకుండా తమ వార్డుల్లో రోడ్డు నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి విచ్చేసిన బానుక నర్మదా మల్లికార్జున్ గారికి తాము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Shiva, Arun, colony president CM Prakash Rao మరియు బీజేపీ 4వ వార్డు అధ్యక్షులు సచిన్, బీజేపీ సీనియర్ నాయకులు టోపీ శంకర్, బీజేపీ కన్వీనర్ విజయానంద్, నాగభూషణం రెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 20 సంవత్సరాల నుంచి అక్కడ వాటర్ బ్లాక్ అయిపోయి మళ్ళీ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసిండ్రు. నర్మదా మేడం ఎక్కడైనా కానీ మేము ఇక్కడనే కాదు, బోయినపల్లి స్కూల్లో కానీ పోయి మేము ఇట్లా మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రోడ్లు లేవంటే అక్కడ మాకు సిమెంట్ రోడ్ కూడా ఎక్కించింది మాకు బోయినపల్లిలో. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ రోజు ఎక్కించినందుకు చాలా ఆనందంగా ఉంది మా అందరికీ. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. దానికి నర్మదా మల్లికార్జున మేడంకు కృతజ్ఞతలు చెప్తున్నాం. Thanks, thank you.
Ward 4లో శివ అరుణ కాలనీలో వార్డ్ నెంబర్ 4లో ఈ CC రోడ్డు ఇనాగ్రేషన్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దానికి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం కలిసి, అంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మేము ఉంటామని తెలియజేస్తున్నాం. ప్రతి సమస్యను నా దృష్టికి తీసుకొస్తున్నారు. ఏ వార్డుల మా ప్రెసిడెంట్లు కానీ, కన్వీనర్లు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ, సీనియర్లు, జూనియర్లు అందరు కలిసి మనం ప్రజలకు మంచిగా మేలు చేసే విధంగా ఉండాలి మేడం అనేసి నన్ను కూడా వాళ్ళు ముందుండి నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు సుమారుగా 22 లక్షలతో ఈ CC road వేయడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ తరఫున కంటోన్మెంట్ బోర్డు నిధులతో అని తెలియజేస్తూ, మా ఎంపీ గారు ఇంకా ఇక్కడ ఏమైనా సమస్యలున్నా రాబోయే రోజులలో మా ఎంపీ గారి ఫండ్ కూడా ఏదైనా అవసరం ఉన్నా ఇక్కడ తప్పకుండా మేము వీళ్ళకి యూజ్ చేస్తామని తెలియజేస్తాం. ధన్యవాదాలు తెలియజేస్తాం.
KTR జన్మదిన వేడుకలను old Bowenpally division corporator Muddam Narasimha Yadav ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని old Bowenpally division drivers association అధ్యక్షుడు స్వామి తెలిపారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ నివాసంలో KTR జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా క్యాబ్ డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులకు 15 లక్షల ఇన్సూరెన్స్ గల హెల్త్ కార్డులను ముద్దం నరసింహ యాదవ్ చేతుల మీదుగా తీసుకోవడం జరిగిందని తెలిపారు. డ్రైవర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులకు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఎంతో కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇర్ఫాన్ బాయ్, మేకల హరినాథ్, మల్లేష్ యాదవ్, గడ్డం నరసింహరావు, బుర్రి యాదగిరి, మట్టి శ్రీనివాస్, పార్టీ సీనియర్ నాయకులు, డ్రైవర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు B Venkataiah, secretary N Rajesh, general secretary Nagaraju, cashier J Rajesh, Prashanth, N Naveen, M Shankar, M Paramesh, Balaraj, Ritesh, Ram, Mallesh, M Shekhar తదితరులు. అమావాస్యను పురస్కరించుకుని బోయినపల్లి రిటైల్ కూరగాయల మార్కెట్లోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో Bowenpally retail market chairman Makkala Satyanarayana ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కాల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమావాస్య అన్నదాన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా కనకదుర్గమ్మ ఆలయంలో మక్కాల సత్యనారాయణ ప్రత్యేక పూజలు చేసి హోమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా మక్కాల సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని అమ్మవారిని పూజిస్తున్నట్లు తెలిపారు. మార్కెట్కు వచ్చే ప్రజలతో పాటు కూరగాయల వ్యాపారస్తులు అన్నదానంలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. కనకదుర్గ ఆలయంలో ప్రతి అమావాస్యకు అన్నదానం చేసేందుకు తగిన సహాయ సహకారాలు అందిస్తున్న ఆలయ కమిటీ సభ్యులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైల్ కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు మక్కాల అశోక్, వైస్ చైర్మన్ రమేష్, ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల నరసింహ, కార్యదర్శి మక్కాల నరసింహరావు, నాయకులు బాలరాజు, నాగేష్, ముదిరాజు, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
స్వాహ లక్ష్మీ మమ మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. లక్ష్మీ స్వాహ లక్ష్మీ మమ మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ. లక్ష్మీ మమ.
గత కొన్నేళ్లుగా బోయినపల్లి చిన్నతోకటలోని శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నామని సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ ధర్మకర్త శ్రీ కట్టమైసమ్మ ఆలయ నిర్వాహకులు జాజుల క్రాంతి తెలిపారు. గురువారం అమావాస్య సందర్భంగా ఆలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జంపన ప్రతాప్తో పాటు ముప్పిడి మధుకర్, టిఎన్ శ్రీనివాస్, అరుణ్ యాదవ్, వైశ్య తదితరులు హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జాజుల క్రాంతి మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు దాతల సహకారంతో 1500 మందికి అన్నదానం నిర్వహిస్తున్నామని తెలిపారు. దాతలు ముందుకు వస్తే ఇంకా ఎక్కువ మందికి అన్నదానం ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ముఖ్య అతిథులను ఆలయ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు జాజుల విజయలక్ష్మి, విఠలరావు, జాజుల సాయి, అజయ్, శేఖర్, గోపాల్ తదితరులు హాజరయ్యారు.
కట్టంచు నా కావలి నీవు, మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. నీ సూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు అండైనావు, పంటల పండుగ నీకు పబ్బతి పడతా మైసమ్మ తల్లి. పంటల పండుగ నీకు పబ్బతి పడతా మైసమ్మ తల్లి. కట్టంచు నా కావలి నీవు, మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ. సక్కంగా వెలసావే తల్లి కట్ట మైసమ్మ.